అపోస్తలుల కార్యము ఐదవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాలు మనం చదివితే అక్కడ ఒక భార్య భర్తలు కనిపిస్తుంది, ఒక కుటుంబం కనిపిస్తుంది. చదవమాకండి, గుర్తుపెట్టుకోండి. ఎవరున్నారు అక్కడ? ఆ ఎవరున్నారంట? అననీయ సప్పీరా. దేవునితో వాగ్దానం చేశారు. ఏమని తెలుసా? మా పొలము ఎంతగానో అమ్ముడు పోతే అయ్యా దశంభాగం నీకు ఎంత ఇస్తాము, అయ్యా నీ కృతజ్ఞత కానుకగా ఎంత ఇస్తాము, నేను మీకు ఎంత ఇచ్చేస్తామయ్యా అని చెప్పేసి దేవునితో వడంబడిక చేశారంట. ఆ వడంబడిక ఏం చేసింది తెలుసా? దేవుని హృదయాన్ని కలి కరిగించిందంట. వాళ్ళు అనుకున్న దానికంటే రెండంతల డబ్బుతో కొనడానికి, పొలాన్ని కొనడానికి వచ్చారంట. ఇప్పుడు ఏసయ్యనే మర్చిపోయారంట. ఏసైని మర్చిపోయి పేతురు ఇంటి దగ్గరికి వెళ్తే పేతురుతో దైవజనులతో అబద్ధం ఆడారంట. అబద్ధం ఆడుతున్న వెంటనే భర్త అక్కడికక్కడికి చచ్చిపోయాడు, మరణమైపోయాడు. అక్కడికక్కడే అక్కడికక్కడే ప్రాణం విడిచిపెట్టేశాడంట. మరలా భార్య వంతు వచ్చింది. అమ్మా రే భార్య వంతు వచ్చింది, మీరు ఎంతకే పొలం అమ్మేతారని చెప్పి పేతురు అడిగితే, అవునయ్యా ఎంతకు అమ్మేశాము అన్నారంట. మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరిచారు, నీ భర్త చచ్చిపోయి పాతి పెట్టి వచ్చిన వారి పాదాలు వాకిటనే ఉండగానే నువ్వు కూడా దేవుని దుఃఖపరిచావే అని అనగానే పేతురు అక్కడికక్కడికి విలవిలలాడుతూ చచ్చిపోయాడంట. ఎందుకు ఈ మాట చెప్తున్నా బిడ్డ? దేవుడు రక్షణ, దేవుడి యొక్క రక్తంలో కడగబడిన తర్వాత ఎన్నిసార్లు అబద్ధం ఆడావు, ఎన్నిసార్లు దేవుని దుఃఖ పెట్టావు ఆలోచించే. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. దేవుడు ఆడిన ప్రతి అబద్ధానికి ప్రతిఫలం ఇస్తే లక్షల సార్లు చచ్చిపోవాలి నువ్వు. కానీ ఏ రోజైనా మరణం నీ దగ్గరికి రానిచ్చాడా? ఎంతోమంది మన కళ్ళ ముందు దేవుని బిడ్డలు చచ్చిపోయారు. ఎంతోమంది బిడ్డలు మన కళ్ళ ముందు రోడ్డు యాక్సిడెంట్తో చచ్చిపోయారు. ఎంతోమంది బిడ్డలు రోడ్డు యాక్సిడెంట్లో మరణిస్తున్నారు. ఏ వ్యాధైనా, ఏ మరణమైనా, ఏ స్థితిలోనైనా దేవుని దగ్గరికి రానిచ్చాడా? దేవుడు నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీవు నిత్యము జ్ఞాపకం చేసుకోకుండా పాపంలో పడిపోతున్నావు. ఈ ఉదయ మధ్యాహ్న వేళ సమయంలో దేవునితో మాట్లాడుతూ మాట్లాడి చెప్పనా, నువ్వు పాపం చేయకుండా ఉండాలి అని అంటే దేవుడు సిలువ యాగాన్ని గుండెల్లో పెట్టుకోవాలి. దేవుడి సిలువ యాగాన్ని హృదయంలో పెట్టుకోవాలి. దేవుడితో సహవాసం చేయాలి, దేవునితో నడవాలి. నువ్వు ఎప్పుడైతే నడుస్తావు నా బిడ్డ, ఈరోజు దేవునితో ఒక తీర్మానం తీసుకో. ఎంత బాధైనా, ఎన్ని నిందలైనా, అయ్యా నువ్వు చేసిన సిలువ యాగమే నా గుండెల్లో పెట్టుకొని నడుస్తానయ్యా అని ఒక్క తీర్మానం తీసుకొని ప్రభు సన్నిధిలో భోజన పంక్తిలో చేవేద్దామా? దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఫలింపచేయునుగాక.